హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో డైరెక్ట్గా మీరు చూసే అవకాశం అనేది లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించినటువంటి వివిధ రకాలైనటువంటి పోటీ పరీక్షల్లో తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి అర్థాలు అనే ఒక అంశాన్ని ఈ వీడియోలో ఐదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉండే పూర్తి అర్థాలని మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. చూసి నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. పీఠం, గద్దె, సింహాసనం. యోగం, అదృష్టం. జనియించుట, పుట్టుట. స్వర్గఖండం, స్వర్గంలాంటి ఈ భారతదేశం. తెంగు, తెలుగు. కాలిడు, అడుగుపెట్టు. గర్భము, కడుపు. అనంతం, అంతులేనిది. సోకు, తగులు. దృశ్యం, చూడదగినది. కష్టం, ఇబ్బంది. ఆత్రం, తొందర. అవధులు, హద్దులు. గుంపు, సమూహం. ఆసక్తి, ఆపేక్ష. మేట, ఇసుక ప్రదేశం. వాగు, చిన్న ఏరు. జాలువారు, జారుతున్న. బాట, దారి. క్షేమం, కుశలము. పొద్దు, రోజు, దినము. దృశ్యం, చూడదగినది. బారులు, వరుసలు. లంక, నదిలో పైకి లేచి ఉన్న భూభాగం.
కథం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. భాస్కరా సూర్యుడా. సంవిధానం రాజ్యాంగం. తథాగత బుద్ధుడా. వేదాంతము ఉపనిషత్తులు. మథించి చిలికి. జగతి లోకం. శోధించి పరిశీలించి. మహితము గొప్పతనము. అస్పృశ్యత అంటరానితనము. అంత్య చివర. ఉడిపి తొలగించి. సౌభ్రాత్రం సోదరభావం. పంకం బురద లేదా మట్టి. మ్రోళ్ళు ఆకులు రాలిన చెట్లు. సంఘర్షణ మదనపడు. నిష్కుల కులములేని. ప్రాచీన పాత పురాతన. ప్రాముఖ్యం ప్రాధాన్యం. ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం. శతాబ్దం వంద సంవత్సరాలు. నానుడి వాడుకగా అనే మాట సామెత. తర్ఫీదు శిక్షణ అభ్యాసం. రక్తి కట్టడం అలరించడం. శృతపాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం. చమత్కారం నేర్ పారాయణం శ్రద్ధగా చదవడం. హోరు శబ్దం. నిదానించు నెమ్మదించు. జాలు ప్రవాహం. విదారించు చీల్చుకుంటూ. యద హృదయం. బొక్కసం ధనాగారం. నాళ్ళు రోజులు ప్రాంతాలు. కంజర ఒక రకమైన వాయిద్యం. ఎడతెగక విడివడకుండా తెగిపోకుండా.
ద్విజుడు బ్రాహ్మణుడు, చొప్పడిన ఉన్నట్టి, పొసగ తగినట్లు, చిక్కెనేని దొరికితే, పరిణతి మార్పు, సంశయించు సందేహించు, గురుత గొప్పతనం బరువు, వ్రేలుచు వేలాడుతూ, అమృతం తీయని వాననీరు, కోవిదుడు విద్వాంసుడు పండితుడని కూడా అర్థమవుతుంది. మేఘుడు మేఘం, సమృద్ధి ఎక్కువ కలిగి ఉండటం, ఉపకర్త ఉపకారం చేసేవాడు, వరులు ఇతరులు, మనమునకు మనస్సునకు, పరాయణత అభీష్ట, పరమధర్మము గొప్ప ధర్మము, అజ్ఞుడు తెలివి తక్కువవాడు, సత్ మంచి, అసత్ చెడు, ఆర్యులు పూజ్యులు, కుచ్చితము కపటము, మెండుగా అధికంగా, బుధులు పండితులు, ఉద్ధతులుగారు గర్వపడరు, నియత నియమముగల, నిర్ణాయకమున్ నిర్ణయించేది, కీడు అపకారం, పథం మార్గం, ప్రాభవం గొప్పతనం, నింగి ఆకాశం, తరువు చెట్టు, పెన్నిధి గొప్పదైన నిధి, అప్రియము ఇష్టము కానిది, వాక్కు మాట, తుడుము గిరిజన వాయిద్యం పేరు. తుడుము అంటే గిరిజన వాయిద్యం పేరు. కొమ్ము బోర కొమ్ముతో తయారు చేసిన బోర, సందడి కోలాహలం, మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు, తోరణం గుమ్మాలకు కట్టే దండ, కుదురు కుండలు కదలకుండా నిలిపేది, హేళన ఎగతాళి, థింసా కోయ గిరిజన నృత్యం పేరు. అటక చిన్న మిద్దె. రొడ్డ కనుమ చిన్న ఊరేగింపు. అంతరాలు తేడాలు. శతాబ్దం వంద సంవత్సరాలు. పాటవం సామర్థ్యం. ద్విపద రెండు పాదాల పద్యం. మూఢాచారం అవివేకమైన ఆచారాలు. కట్టుబాట్లు నిబంధనలు. ఆంక్షలు నిర్బంధాలు. సిద్ధహస్తురాలు నేర్పరి. చలివేంద్రం వేసవిలో మంచినీళ్లు ఇచ్చు చోటు. అనఘాత్మురాలా పుణ్యాత్మురాలా. బహుమతి కానుక. నిర్మాత తయారు చేసినవాడు. అహింస హింసలేమి. మాజీ మునుపటి. సరోవరం కొలను విరువు. నేస్తాలు స్నేహితులు. విన్నారు కదా మిత్రులు, ఇది ఐదవ తరగతి తెలుగు వాచికం పూర్తిగా చూసి అందులో ఉన్నటువంటి అర్థాలన్నీ కూడా మీకు అందించడం అనేది జరిగింది. ఈ ఆంధ్ర ప్రభుత్వం వారు ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి టెట్ అనే పరీక్షకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మీకు అందించడం అనేది జరిగింది. అందరికీ ధన్యవాదములు.